మటన్ ఉన్న మామిడికాయ ముక్కతోనే తింటాను నేను. మటన్ని కూడా పక్కన పెట్టేసి మామిడికాయ చట్నీ వేసుకొని తింటా. కొద్ది రోజులే, వన్ మంత్ వరకే తింటా అట్లా. తర్వాత ఇక కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది, నాకు కూడా తినబుద్ధి కాదు. ఓకే, అట్లేదు కొంచెం షార్ప్నెస్ లేదు, ఇది మంగిపోయింది. నీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మామిడికాయ పచ్చడి టేస్ట్ చూస్తున్నా. ఇంకా ఉప్పు పులుపు దిగాలి మంచిగా, అప్పుడు సెట్ అవుతుంది. ఇప్పుడు ఊరిన తర్వాత ఏంటంటే ఆయిల్ అంతా పైనకు వస్తుంది. కొత్త పచ్చడ ఒక వెరైటీ టేస్ట్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇటు ఇది ఇటు ఇది కమ్మటి సువాసన, సూపర్ టేస్ట్. పోపు నేను కొంచెం ఆయిల్లో ఇలా పెడతానండి. పెద్ద బగోన్లో ఆయిల్ ఒక టూ లీటర్స్ వేసి బాగా మరిగిస్తున్నా, పొగలు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు పోపు ఇదంతా మనము జీలకర్ర ఆవాలు ఒకేసారి వేసినాం అనుకోండి మాడిపోతుంది, అందుకే తక్కువ ఆయిల్లో పెట్టేశాను. ఇవి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా, ఇందులోనే ఇంగువ కొంచెం పసుపు వేసి పెట్టేస్తే ఇక ఇది ఈ చిన్నగా ఆల్రెడీగా సిమ్లో పెట్టి బంద్ చేస్తున్నా. ఇది అయిపోతుంది పోపు, మామిడికాయ తొక్కులో పోపు జీలకర్ర ఆవాలు వేసి పెట్టేసిన. ఇక ఈ పెద్దది ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట, మంచి స్మెల్ వస్తుంది. ఇది కొంచెం అయిన తర్వాత వేస్తా, ఇది పక్కకు అంతా చిత్తుతుంది అనమాట. ఇది పోపు సరిపోతుంది. ఇది మనం అంతా కలుపుకున్నాక చల్లారిన తర్వాత ముక్కలల్లో వేసి కలుపుకోవచ్చు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, కొంచెం చిత్తుదేమో సిమ్లో పెట్టే. మంచిగా ఫ్రై కావాలి. పచ్చిది వేస్తే ఏంటంటే పచ్చి వాసన వస్తుంది. కొంచెం నేను అన్నీ ఫ్రై చేసి మంచిగా వేస్తే మామిడికాయ తొక్కు మాత్రం సూపర్ అండి, చాలా బాగుంటుంది. నేను పెట్టే పచ్చడి నాకు చాలా ఇష్టం. నేను ఎవరికి పెట్టినా చాలా సూపర్గా ఉందంటారు. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఇది మంచిగా ఫ్రై కావాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పుడే మామిడికాయ పచ్చడి సూపర్ టేస్ట్ అవుతుంది. మళ్ళీ చల్లారాలి, ఇది మంచిగా ఫ్రై అయినాక చల్లారాలి. ఇరవై ఐదు కాయలు అయితే తీసుకొచ్చిన తొక్కు కాయలు, చాలాసేపు అయితే వెతికి వెతికి మరీ తెచ్చిన. ఈ చెక్కు మందం ఉండాలి, నారు ఉండాలి, గట్టిగా ఉండాలన్నమాట. మనకు సంవత్సరం మొత్తం మామిడికాయ ముక్క అనేది మెత్తబడకుండా ఉండాలి. అలాంటి కాయల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు తొక్కు మంచిగా ఉంటుంది.
ప్రతిసారి ఈ చెక్క మీదనే కొడతా నేను, ఈ కత్తితోనే కొడతా. అబ్బో కొంచెం రెడ్ కలర్ వచ్చేసినాయి. ఉండనా సైజు పెద్దగా ఉండండి కొంచెం, కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా బాగుంటుంది ఇట్లా. అంటే కొన్ని కాయలు పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. ఇరవై ఐదు కాయలు కొంచెం గోధుమ కలర్ వచ్చేసినాయి. అయ్యో ఒకటి చిన్న ముక్క, ఒక పెద్ద ముక్క ఒకటి, అందులో రెండు చేద్దాం. ముక్క పెద్దగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది నాకు, చిన్న చిన్న ముక్కలు బాగా అనిపించాయి. కొన్ని ఇట్లా అవుతుంటాయి అప్పుడప్పుడు. ఇవి తీసి పక్కన పెట్టేసి లాస్ట్కి ఒక చిన్న డబ్బాలు ఎత్తిపెట్టి ఫస్ట్ దాన్ని తినేస్తాం అనమాట. మంచి ముక్కల్ని మాత్రమే వన్ ఇయర్ దాకా ఉంచుతా. బయట కొట్టిస్తే ఒక కాయ ఎనిమిది రూపాయలు పది రూపాయలు అంట. నేనే కొట్టుకుంటే అయిపోతుంది కదా. ఈ మామిడికాయ కన్నా కొట్టిన దానికే ఎక్కువ అనమాట డబ్బులు, అందుకే ఇక నేనే కొట్టేసుకుంటా. ఇంత ముక్కు ఉండాలి. నెక్స్ట్ ఇవి మంచిగా తూడవాలి. ఇది ఉండనా ఉండనులే. మంచిగా ఒక్కొక్కటి తుడిచి పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ రెడీ చేసేసిన. ఆయిల్ కూడా అక్కడ మంచిగా చల్ల గాలికి పెట్టేసిన, మంచిగా చల్లారుతుంది. ఇవన్నీ రెడీ పెట్టుకున్నా. ఇంకా మంచిగా వేసి కలిపి మంచిగా జారీలో ఎత్తి పెట్టుకోవడం. కొంచెం తడి, కొంచెం ఇది చెక్క పొట్టు, ఇంకేమంటారు దీన్ని, జీడి, ఈ అంటింది మంచి నీట్గా తుడిచి పక్కన పెట్టుకోవాలి. కొంచెం గాలి తలగాలన్నమాట, కొంచెం తడి లేకుండా చూసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటప్పుడు కూడా వాటర్ వేయకుండా మిక్సీ పట్టిన. వాటర్ వేయకుండా అసలు తిరగదు కదా మిక్సీలో, కానీ నేను ఆయిల్ వేసి మిక్సీ పట్టిన, వేడి ఆయిల్, మరిగించిన ఆయిల్ వేసి మిక్సీ పట్టిన. మళ్ళీ పచ్చి తెస్తే అందులో పచ్చిగా వాసన వస్తుంది. పచ్చి ఆయిల్ పోస్తే నాకు మంచిగా అనిపించదండి. మంచిగా కాగబెట్టి ఒక రెండు గంటలు సిమ్లో పెట్టి కాగబెట్టిన మంచిగా. లాస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే ముందు కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టి పొగొచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన, అది ఫ్రై కావడానికి. దాంతోనే టేస్ట్ అండి. అయితే ఈ మామిడికాయలు తెచ్చిన తర్వాత నాకు కొనేటప్పుడే డౌట్ వచ్చింది, రెండు రకాలు ఉన్నాయని ఆ పెద్ద మనిషిని అడిగినా, ఏ లేదమ్మా ఒకటే చెట్టు అన్నాడు. రెండు రకాల చెట్లు ఉన్నాయి. ఇదేమో మన ఏమంటారు తింటాం కదా, స్వీట్గా ఉంటాయి బయట అమ్ముతారు, నీలాలు అంటాం చూడు, ఆ కాయలు అనమాట. చిన్నది అట్టుకొచ్చిండు. ఇవేమో వాస్తవానికి తొక్కు కాయలే. దీన్ని చూసిన నేను, దీన్ని చూడలే. అప్పటికి అడిగిన ఈ తేడా కనబడుతుంది, ఇవి గ్రీన్ కలర్లు ఉన్నాయి, కొంచెం ఇవి ఎల్లో ఇష్యూ ఉన్నాయి అని అడిగిన.
అడిగితే లేదు ఇవి నీడకుండి గ్రీన్ కలర్ ఉన్నాయి, ఎండకుండి కొంచెం ఎల్లో కలర్ వచ్చినాయి అని చెప్పిండు. సరేలే అనుకున్నా. ఇప్పుడు కొట్టిన తర్వాత ఓ ముక్క తిని చూస్తే ఒకటి తీయ ఉంది, ఒకటి పుల్ల ఉంది. ఈ తీయటి ముక్కలన్నీ ఏరి పక్కన పెట్టేసిన, ఇంకా పుల్లదానికే పెట్టేస్తా. ఇవి ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటాయో ఉండయో. ఇది దీని లేయర్ మాత్రం చాలా పలసగా ఉందన్నమాట. దీని తోలు మందం ఉండాలి, అది మందం ఉంది. ఇవి వేరేసిన. దీన్ని నువ్వు చట్నీ ఉప్పావా అంటారు, ఫస్ట్ టైం పెడుతున్నా. ఇవి దానికి పెట్టి సెట్ చేద్దామని పక్కన ఏరేసిన. ఇంకా అదైతే ఒకవేళ ఇది ఎట్లున్నా సరే ఉండని, ఇక మనకు మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం కాబట్టి దీన్ని వేసేద్దాం. ఇది ఇది పోపు. ఇక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కలిపేస్తున్నా. ఇది రెండింటికి ఇదే సెట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఈ త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ హాఫ్ కేజీ వేసేస్తున్నా. కొంచెం రెడ్ కలర్ బాగుంటుంది అన్నమాట. సన్నగా లేదా ఈ పొడి, ఇది ఇట్లనే ఉంటుంది. రవ్వ రవ్వలు ఉంది ఎందుకు ఈసారి ఏమో ఎప్పుడంత అబ్జర్వ్ చేయలే. ఇది నేను పట్టించింది అనమాట. ఎట్లా త్రీ మ్యాంగోనే మిర్చి పౌడర్ అంత రవ్వ రవ్వ ఉంది. అసలు నేను పట్టించిందే సన్నగా ఉంది. అసలు ఇంక ఇది కారం పొడి పట్టించడా పట్టియడానికి కూడా రెండు మూడు గిన్నెలు తిరుగుతా సన్నగా రావాలని. ఈ త్రీ మ్యాంగోనే లావుగా ఉంది పౌడర్. అసలు నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలే. అయితే ఇది కొంచెం వేస్తా. వచ్చింది పిల్లి. అయితే నేను ఉప్పు ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ తీయలే, ఇందాక వీడియో కట్ చేసి తీసుకున్నా కొంచెం జాగ్రత్తగా అది. ఇక ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి పావు కేజీ జీలకర్ర, ఒక హండ్రెడ్ గ్రామ్స్ మెంతి పిండి, హండ్రెడ్ గ్రామ్స్ ఆవు పిండి, అంతే. చాలా తక్కువ వేసిన. ఇలా కొంచెం వేసేద్దాం. మిగతా దీంట్లో కలిపేస్తాం. ఇక సాల్ట్ ఇది కేజీ తీసుకొచ్చిన, ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ వరకు ఒక కేజీ వరకు వేయచ్చు, కాకపోతే కొంచెం ఉంచుదాము. సన్నద సాల్ట్ అనమాట, దీంట్లో కావాలి కాబట్టి కొంచెం ఉంచుదాం ఇటు. ఇంకా నెక్స్ట్ ఏముందిరా వేసేది, ఏం లేదు ఇంతే. ఇది ఈ మొక్కలకు ఒక పావు కేజీ నువ్వులైతే మిక్సీ పట్టిన, మంచిగా వేయించి పొడి చేసిన అనమాట.
సాల్ట్ తర్వాత కలుపుకోవచ్చు, ఒక మూడు రోజుల తర్వాత చట్నీ చూస్తాం కదా, అప్పుడు కలపడానికి, అప్పుడు సాల్ట్ అవసరం ఉంటే కలుపుకోవచ్చు, అది ఆయింత పడుతుంది. ఇది వేడి చేసిన నూనె ఇందాక అది కలపంగా మిగిలింది వేసేసిన అనమాట. అంతే, రెడీ, సింపుల్. కాకపోతే కొత్త మ్యాంగో చట్నీతో తింటే వేడి వేడి అన్నంలా ఎంత బాగుంటుందో కదా, సూపర్ ఉంటుంది. ఒక నెల రోజుల వరకు అయితే ఫుల్ మంచిగా అనిపిస్తుంది నాకైతే. కాకపోతే ఇది కలర్ఫుల్గా ఉండదు, తెల్లగా ఉన్నట్టుంది, అదేమో రెడ్ కలర్ వస్తుంది, మంచిగా చూడ్డానికి బాగా అనిపిస్తుంది. ఈ ఎర్ర మామిడికాయ పచ్చడి ఒక దాంట్లో, ఈ తెల్ల మామిడికాయ పచ్చడి ఒక డబ్బాల, ఇది ఒకటి అదొకటి సపరేట్ సపరేట్ పెట్టుకొని మంచిగా మూత పెట్టి ఒక బట్ట కట్టి పెట్టుకుంటే ఎప్పుడు అవసరము, ఎప్పుడు తినాలనుకున్నప్పుడు కొంచెం తీసి తినొచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది కదా. కొత్త మామిడికాయ పచ్చడి నాకైతే చాలా ఇష్టం. ఏ కర్రీ ఉన్నా ఒక ముక్క వేసుకొని నేను ఊరుకోను అనమాట. అందుకే ముక్కలు మాత్రం చాలా పెద్దగా కట్ చేసుకుంటా. ఈ సూపు మాత్రం చాలా తక్కువ ఉంటుంది, కొంచెం ముక్కలు ముక్కలే వేసుకొని తింటా, సూప్ ఎక్కువ తినను. చివరికి ఆ సూపు కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. కేవలం ముక్కలు మాత్రమే తింటా నేను. కొంచెం రెండు మూడు ముద్దల మంది సూప్ పెట్టుకొని ఆ ముక్కను మంచిగా అన్నం తినుకుంటూ అన్నం మొత్తం తినేస్తాను అనమాట. అన్నం తినేటప్పుడు నాకైతే ఊరిలు వచ్చేస్తున్నాయి. ఇక రెడీగా మామిడికాయ పచ్చడి ఈ సంవత్సరంది పెట్టేసిన.